ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రానికి శ్రీవారి దర్శనార్థం ప్రపంచం నలుమూలల నుండి సామాన్యుడి నుంచి వీఐపీల వరకు ప్రతిరోజు రైలు మార్గం ద్వారా తిరుపతికి చేరుకుంటూ ఉంటారు. ఈ రైలు మార్గం కనుక డివిజన్ లాగా తయారైతే ఇక్కడ ఉండేటువంటి ప్రయాణికులకు అదనపు రైల్వే సర్వీసులు, అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయనేటటువంటి ఉద్దేశంతో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి అనేది ఏర్పాటు చేసి ఒక ఉద్యమంలాగా కుప్పాల గిరిధర్ గారు గత నెల అక్టోబర్ పన్నెండవ తేదీన తిరుపతి కచ్చపి ఆడిటోరియం వేదికగా అనేక మంది మేధావులను, రాజకీయవేత్తలను, ప్రజాప్రతినిధులను, విశ్లేషకులను, సామాజికవేత్తలను, ఇలాగ విభిన్న రంగాల్లో ఉండేటటువంటి ప్రముఖులను ఆ వేదికకు ఆహ్వానించి వారి ద్వారా బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితికి చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు, కార్యాచరణ, అలాగే అభిప్రాయాలను కూడా సేకరించారు. ఆ కచ్చపి ఆడిటోరియంలో జరిగినటువంటి ఆ సదస్సు తర్వాత మళ్ళీ ఇప్పుడు దాదాపు నెల రోజులు గడిచింది. ఇవాళ మళ్ళీ ఇక్కడ తిరుపతిలోని లీలామహల్ సర్కిల్లో ఒక ప్రైవేట్ కళ్యాణ మండపం వేదికగా మేధోమదన సదస్సుగా అనేక మంది మేధావులను ఇక్కడికి ఆహ్వానించి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అయితే ఈ నెల రోజుల కాలంలో వారు చేసినటువంటి ఎఫర్ట్స్, పెట్టినటువంటి ఎఫర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, రాజకీయ నాయకులను ఏమన్నా కలిశారా, ఏ విధమైనటువంటి కార్యాచరణ చేపట్టారు అనే వివరణ ఇవ్వడానికి ఇవాళ బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ కుప్పాల గిరిధర్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ అనేక విషయాలపై చర్చించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇవాళ అక్టోబర్ పన్నెండవ తేదీన బాలాజీ రైల్వే డివిజన్ మీరు స్థాపనకు పూనుకొని పిలుపునిచ్చి అందరినీ కూడా ఏకీకృతం చేసి వారి దగ్గర నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు. ఇది ప్రారంభించి దాదాపు ఒక నెల రోజుల కాలం గడిచింది. ఈ మధ్య కాలంలో ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేశారు? బాలాజీ రైల్వే డివిజన్ని కేంద్ర స్థాయికి తీసుకెళ్తేనే ఇది కార్యాచరణ రూపం దాల్చేటటువంటి అవకాశం ఉంది. ఈ దిశగా ఏ విధమైనటువంటి ప్రయత్నాలు ప్రారంభించారు?
ఓం నమో వెంకటేశాయ. మొదటగా మేము ట్విట్టర్ వేదికగా మొదటగా మేము ట్విట్టర్ వేదికగా రైల్వే మినిస్టర్గా విజ్ఞాపన చేయడం జరిగింది. సో వాళ్ళకి దాన్ని ట్యాగ్ చేయడం జరిగింది. ఎవరికైతే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు IT శాఖ మంత్రి లోకేష్ గారికి కూడా ట్యాగ్ చేయడం జరిగింది. సో దానిలో వాళ్ళు దాన్ని చూడటం జరిగింది. తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎనిమిదో తారీఖు తిరుపతి విజిట్కి వచ్చినప్పుడు కూడా మేము ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిగతా వాళ్ళందరికీ కూడా పోస్ట్లో పంపించడం జరిగింది. సో వాళ్ళు ప్రయత్నాలు చేస్తానన్న హామీలు ఇచ్చారు. పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల తిరుగు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య గారు వచ్చినప్పుడు కూడా ఆయన కూడా పర్సనల్గా పోయి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇది వన్ ఫోర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో దక్షిణ కోస్తా రైల్వే ఫార్మేషన్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఇంత లోపలే దీన్ని సాధించాలని ఇంకొద్దిగా ఇన్వాల్వ్ అయ్యి ముఖ్యమంత్రి గారు మన ప్రాంతవాసి, ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన రైల్వే మినిస్టర్ అయితే మీ ప్రధానమంత్రి గారితో డిస్కస్ చేసి దీన్ని ఏర్పరుస్తారని మేము ఎంతో ఆశగా ఉన్నాం.
మీరు వారిని కలిసినప్పుడు, కలిసే ప్రయత్నం చేసినప్పుడు వారి నుంచి స్పందన ఏ విధంగా ఉండింది? బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటైతే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయం వెలిబుచ్చారా? ఆ దిశగా వాళ్ళు కృషి చేస్తామని మీకు ఏమైనా హామీ ఇచ్చారా?
సో ఇప్పటి వరకు ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు, టీడీపీ పొలిట్ బ్యూరో వర్లరామయ్య వీళ్ళిద్దరినీ కలవడం జరిగింది. ఎక్స్ప్లెయిన్ చేస్తే విన్నారు. విని దీన్ని అవును, ఇన్ని రోజులు ఎందుకు ఇది రాలేదు, మేము దీన్ని చేసి సీఎం గారికి చెప్పి మళ్ళీ హయ్యర్ లెవెల్లో కూడా చెప్తామన్నారు. వర్లరామయ్య గారు కూడా సీఎం గారితో అపాయింట్మెంట్ అరేంజ్ చేస్తానన్నారు. ఈ ఆయన సిఐ సదస్సులో చాలా బిజీగా ఉన్నారు. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అంటే రేపు మండే తర్వాత అరేంజ్ చేస్తానన్నారు. సో వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళి బాలాజీ రైల్వే డివిజన్ ఈ ప్రాంతానికి ఏ విధంగా ఆవశ్యకత ఉంది, ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే యువతకి ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఈ ప్రాంతానికి మరిన్ని ట్రైన్లు వచ్చేదానికైతేమి, ఎకనామిక్ గ్రోత్కి అయితేమి, ఇంటర్నేషనల్ కార్గో టెర్మినల్కి అయితేమి, ఇవన్నిటి కూడా ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు మనము ముఖ్యమంత్రి గారికి వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చేసి డెఫినెట్గా బాలాజీ రైల్వే డివిజన్ని సాధిస్తామని ఈ సందర్భంగా కూడా అందరూ విశ్వాసం వ్యక్తం చేశారు.
గత నెల పన్నెండవ తేదీన కచ్చపి ఆడిటోరియం వేదికగా మీరు అనేక మంది రాజకీయ నాయకులను, మేధావులను, విద్యావేత్తలను, విశ్లేషకులను, ఇలా విద్యార్థులను కూడా అందులో భాగస్వామ్యం చేశారు. వాళ్ళ దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ కూడా చేశారు. మీరు ఆలోచించిన దానికన్నా భిన్నంగా వాళ్ళు ఏమైనా అభిప్రాయాలు వెలిబుచ్చారా? రెండు క్రోడీకరిస్తే మీకేమైనా అనిపించింది?
సో చాలామంది మంచి అభిప్రాయాలు ఏర్పరిచినారు. ఇప్పుడు ఈరోజు తిరుపతి నుంచి హైదరాబాద్కి మూడు నెలల ముందే ట్రై చేసినా రిజర్వేషన్ దొరకడం లేదు. దానికి ఎందుకు కారణమని ఒక వ్యక్తి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది మన టీటీడీలో త్రీ మంత్స్ ముందు కోట దర్శనం కోట రిలీజ్ చేస్తారు. సో డిఫరెంట్ ప్రాంతవాసులు తిరుపతికి వస్తున్నారు. సో వాళ్ళు ఎప్పుడైతే దర్శనం కన్ఫర్మ్ అవుతుందో అకామిడేషను, ట్రాన్స్పోర్టేషను రెండు చూసేసుకుంటారు. సో ట్రాన్స్పోర్టేషన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ట్రైన్స్కి ఇస్తున్నారు మెజారిటీ పీపుల్, మధ్యతరగతి వ్యక్తులు. సో వాళ్ళు బుక్ చేసేసుకోవడం జరుగుతుంది. సో ఇవి నెక్స్ట్ వీక్ హైదరాబాద్కో ఏదైనా ఎమర్జెన్సీకో విజయవాడకో ఏ పక్క పోవాలన్నా తిరుపతి ప్రాంత వాసులకి రిజర్వేషన్ దొరకని పరిస్థితి. సో ఒకరు ప్రపోజ్ చేయడం జరిగింది. సో తిరుపతి ప్రాంత వాసులకి ఏ విధంగా దర్శన సౌలభ్యం కలిగిస్తున్నారు, సో కనీసం ఒక రెండు మూడు బోగీలైనా ఆధార్ కార్డు తిరుపతి అడ్రస్ ఉండే వాళ్ళకి సపరేట్గా రిజర్వేషన్ కోటా పెట్టాలని చెప్పి రైల్వే మినిస్టర్ గారికి కూడా విజ్ఞాపన చేయమన్నారు. సో ఇటువంటి అభిప్రాయాలు, అదేవిధంగా ఇక్కడ డివిజన్ అవన్నీ ఫామ్ అయితే ఇక్కడ వ్యక్తులకి కొన్ని కోటా అంటూ రిక్రూట్మెంట్, బట్ సెంట్రల్ గవర్నమెంట్లో ఆ ఫెసిలిటీ ఇప్పటి వరకు లేదు. బట్ ఆ ప్రయత్నంగా కూడా ప్రయత్నం చేస్తే కాందేం లేదు. సో ఈ విధంగా బాలాజీ రైల్వే డివిజన్ని ఈ అత్తిపట్టు, పుత్తూరు, దిండివనం, నగిరి ఇట్లా కొత్త ఏరియాస్ కూడా వస్తున్నాయి. అవన్నీ సదర్న్ రైల్వేలో ఉన్నాయి. అవన్నింటిని కూడా ఇక్కడికి తీసుకురావాలని ప్రజాప్రతినిధులు కూడా అద్భుతంగా స్పందిస్తున్నారు. సో అవన్నీ వస్తే ఈ తిరుపతి సెంటర్ చేస్తే తిరుపతి నుంచి నెల్లూరు అయితే ఏమి, కడప అయితే ఏమి, చిత్తూరు అయితే ఏమి, మదనపల్లి అయితే ఏమి, వేలూరు అయితే ఏమి, చెన్నై ఇవన్నీ సమదూరంలోనే ఉన్నాయి. శ్రీ సిటీ అయితే ఏమి, ఇవన్నీ సో డెబ్బై నుంచి నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి. సో శ్రీపెరంబుదూరు నుంచి కూడా తిరుపతి టెర్మినల్, కార్గో టెర్మినల్ పెడితే ఇదే దగ్గర అవుతుంది. శ్రీ సిటీకి అయితే, శ్రీపెరంబుదూరుకి అయితే ఏమి, ఈ ఈ ప్రాంత రైతులు వాళ్ళు పండించే పంటలు కానీ, ఈ కా కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఫ్లవర్స్ కానీ, మిల్క్ కానీ ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేయొచ్చు. కంటైనర్ టెర్మినల్ ఉంటే ఫ్రీజర్ కంటైనర్స్ వస్తాయి. సో మరిన్ని ప్రాంతాలకు కూడా ఈరోజు టమోటా మదనపల్లిలో అంతా చాలాసార్లు మనం పేపర్లో చూస్తుంటాము. సో ఫ్రీజర్ కంటైనర్లు ఉంటే దాంట్లో పెట్టేస్తే టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత కూడా వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడి నుంచి పంపించేదానికి కూడా ఢిల్లీకి, కలకత్తాకి, బాంబేకి మార్కెట్ వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకునేదానికి వాళ్ళకి గిట్టుబాటు ధరలు వచ్చేదానికి కూడా సౌలభ్యం ఉంటుంది. సో ఈ ప్రాంతానికి బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు అనేది చాలా ఇంపార్టెంట్.
కొంతమంది రైల్వే ఉద్యోగులను, విశ్రాంత ఉద్యోగులను కూడా మీ యొక్క అభిప్రాయ సేకరణలో భాగంగా వాళ్ళను కూడా మీరు ఆహ్వానించి వారి దగ్గర కూడా అభిప్రాయ సేకరణ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రైల్వే ఉద్యోగులు అలాగే విశ్రాంత ఉద్యోగులు ఈ బాలాజీ రైల్వే డివిజన్ సాధన పట్ల ఏ విధమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు?
సో ఈరోజు చూస్తే తిరుపతి, సిఆర్ఎస్, రేణిగుంట, చంద్రగిరి ఇవన్నీ కలిపితే సుమారు ఏడు వేల మంది పైన రెగ్యులర్ కార్మికులు ఉన్నారు రైల్వే పరంగా. సో అవుట్ సోర్సింగ్, ఈ క్యాటరింగ్ వల్ల అయితే ఏమి, హౌస్ కీపింగ్ వల్ల వీళ్ళందరినీ కలిపితే ఇరవై ఐదు వేల మంది పైన అవుతారు. అంటే టీటీడీకి సరిసమానంగా ఉన్నారు రైల్వే ఉద్యోగులు. సో ఇక్కడ సుదూర ప్రాంతాలు, ఇక్కడ health facilities, education facilities Rayalaseema ప్రాంతంలోనే మన దగ్గర బాగున్నాయి. సో ఇప్పుడు కోడూరు కానీ, ఓబులవారిపల్లి కానీ, పుత్తూరు కానీ, నగిరి కానీ, వెంకటగిరి ఇక్కడ పనిచేసే రైల్వే ఉద్యోగులు కూడా వాళ్ళ పేరెంట్స్కి అయితే వాళ్ళకైతే హెల్త్ ఫెసిలిటీస్ కానీ వాళ్ళ పిల్లల చదువుల కోసము తిరుపతిలోనే ఫ్యామిలీస్ పెడుతున్నారు. సపోజ్ గుంతకల్లో ఇప్పుడు పీరియాడికల్ ట్రాన్స్ఫర్స్ ఏ ఎంప్లాయ్కైనా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్కి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. సో కొన్ని సందర్భాల్లో గుంతకల్ కూడా పోస్ట్ చేస్తారు. సో ఫ్రైడే అయిందంటే ఫ్రైడే సాయంత్రం ఇక్కడికి వచ్చేస్తారు, సాటర్డే సండే అట్లా తిరుపతి ప్రాంతంలో వీళ్ళందరూ కూడా ఫ్యామిలీస్ పెడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఎక్స్ప్రెస్ చేయడం అంటే తిరుపతి బాలాజీ రైల్వే డివిజన్ గత ముప్పై సంవత్సరాలుగా ఉంది డిమాండ్. సో కొన్ని కొన్ని కారణాల వల్ల అది అట్నే లేట్ అవుతుంది. ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు కొత్తగా దక్షిణ కోస్తా రైల్వే ఫామ్ అవుతుంది కాబట్టి దీని ఆవశ్యకత చాలా ఉంది. ఇది గ్యారంటీగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆ భగవంతుడు ఆయన పేరుతోనే ఉన్నది బాలాజీ రైల్వే డివిజన్ అని ఆయన ఆశీస్సులు మెండుగా ఉంటాయని మా కేంద్ర ప్రభుత్వానికి అయితే ఏమి, రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఈ సందర్భంగా మేము విజ్ఞాపన చేసి ఈ ప్రాంత వాసుల చిరకాల కోరిక దీన్ని నెరవేరుస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం.
ధన్యవాదాలు సార్. అలాగే బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి దిశగా కుప్పాల గిరిధర్ కుమార్తో పాటు Tirupati development action committee chairman అలాగే Tirupati film society chairman M Venugopal Reddy గారు కూడా ఈ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ భాగస్వామ్యం వహిస్తూ ఉన్నారు. వేణుగోపాల్ రెడ్డి గారు అభిప్రాయం కూడా కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. గత నెల అక్టోబర్ పన్నెండవ తేదీన తిరుపతి కచ్చపి ఆడిటోరియం వేదికగా అనేక మంది మేధావులను, రాజకీయ నాయకులను, విశ్లేషకులను, సామాజికవేత్తలను, చివరికి విద్యార్థులను కూడా భాగస్వామ్యం చేస్తూ వారి అభిప్రాయాలను కూడా కనుక్కున్నారు. ఆ తర్వాత ఇప్పటికి నెల రోజులు గడిచింది. ఈ మధ్యకాలంలో ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేశారు? రాజకీయ నాయకుల దగ్గరికి కానీ ఈ విషయం ఏమైనా తీసుకొని పోయే ప్రయత్నం చేశారా? కేంద్ర స్థాయిలో వినిపించేటట్లుగా ఈ నినాదం ఏ విధంగా తీసుకెళ్లారు? ఆ ప్రయత్నాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేయండి.
ఓం నమో వెంకటేశాయ. Tirupati development action committee, Tirupati film society సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో గిరిధర్ కుమార్ గారు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. గత ముప్పై సంవత్సరాల నుంచి బాలాజీ రైల్వే డివిజన్ కావాలని చెప్పి మేము పోరాడుతూనే ఉన్నాము. అప్పుడు railway Tirupati Chennai Garuda train, D R Mahal bridge, కొన్ని కొన్ని ట్రైన్స్ కోసం ఫైట్ చేసాము. అన్నీ సక్సెస్ అయినాయి, అన్నీ శాంతియుతంగానే చేసాము. ఇప్పుడు మనకు జోన్ విశాఖపట్నంలో కొత్త జోన్ వచ్చింది. కొత్త జోన్ వచ్చిన తర్వాత ఒక జోన్కి ఆరు డివిజన్లు పెట్టుకోవచ్చు మనం. ఆరు డివిజన్లు అంటే ఇప్పుడు మనకు నాలుగు డివిజన్లు ఉన్నాయి. విజయవాడ ఒకటి, గుంతకల్ ఒకటి, విశాఖపట్నం, గుంటూరు. గుంటూరు విజయవాడ ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లోనే రెండు డివిజన్లు పెట్టారు. మనకు రాయలసీమలో గుంతకల్లో మూడు వందల కిలోమీటర్ల దూరం ఉంది. మనకు దగ్గరగా పరిపాలనా సౌలభ్యం కోసం మనకు ఏ రైల్వే డివిజన్ లేదు. ఈరోజు టీటీడీ వాళ్ళు ఒక మూడు నెలల ముందే ముప్పై వేల టికెట్లు రోజుకి రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ తిరుపతిలో ట్రైన్లు ఏ ట్రైన్కి చూసినా రిజర్వేషన్ మనకు దొరకదు. ఏమంటే తిరుపతికి వచ్చే యాత్రికుల సంఖ్య పెరిగింది కాబట్టి మనకు బాలాజీ రైల్వే డివిజన్ అంటూ ఒకటి ఏర్పాటు చేస్తే మన కొత్త డిఆర్ఎం అని ఒక ఆయన ఇక్కడ ఆఫీస్ పెడతారు, డిఆర్ఎం ఆఫీస్ అనే ఒకటి. దీని ద్వారా మన కొత్త కొత్త ట్రైన్స్ అన్ని మనం ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా బోగీలు కావాలన్నా కూడా మనకు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా తిరుపతి టు కాట్పాడి నూట ఎనిమిది కిలోమీటర్లు, తిరుపతి టు గూడూరు వంద కిలోమీటర్లు, తిరుపతి ఎర్రగుంట్ల కలుపుకొని, అదేవిధంగా తిరుపతి ధర్మవరం ఇవన్నీ కలుపుకుంటే మనకు ఆరు వందల కిలోమీటర్లు వస్తుంది ఇంచుమించు. ఆరు వందల కిలోమీటర్లు మనం ఐదు వందల కిలోమీటర్లు ఉంటేనే ఒక డివిజన్ పెట్టుకోవచ్చు. కాబట్టి మనకు రైల్వే డివిజన్ చాలా అవసరం ఉంది. రోజుకి డెబ్బై నుంచి ఎనభై లక్షలు కలెక్షన్ వస్తుంది తిరుపతి, తిరుమల, రేణిగుంట రైల్వే స్టేషన్ మూడు కలుపుకుంటే. సంవత్సరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు వచ్చే ఆదాయము. సౌత్ సెంట్రల్ రైల్వేలో రెండో స్టేషన్గా విజయవాడ తర్వాత తిరుపతి ఇంత కలెక్షన్ వచ్చినప్పుడు మనకు కావాల్సిన వస్తువుల్ని మనం ఏర్పాటు చేయాలంటే మనకు డివిజన్ కంపల్సరీగా అవసరం. ఒక డివిజన్ వచ్చిన దాదాపు మన పదివేల మందికి ఉద్యోగం వస్తుంది, ఉపాధి కలుగుతుంది. రాబోయే రాబోయే యువతకి ఉద్యోగాలు లభించాలని త్వరలో బాలాజీ రైల్వే డివిజన్కి ఉద్యమం స్టార్ట్ అవుతుందని శాంతియుతంగానే ఇంతకుముందు సాధించాం కాబట్టి మహాత్మా గాంధీ పద్ధతిలోనే పాదయాత్ర చేసి ఈ డివిజన్ మేము సాధించగలుగుతామని మా నమ్మకంతో ఈ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. దీనికి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తిరుపతి బాలాజీ డివిజన్ సాధించేటటువంటి క్రమంలో గుంతకల్ డివిజన్ వద్దని చెప్పేది మీ నినాదమా? దాంతో అది కొనసాగిస్తూ తిరుపతి బాలాజీ డివిజన్ ఏర్పాటు చేయాలన్నది మీ ప్రధాన ఉద్దేశమా?
తిరు గుంతకల్ డివిజన్తో పాటు ఎక్స్ట్రా డివిజన్ తిరుపతి అడుగుతున్నాం, కానీ అది వద్దని మనం చెప్పడం లేదు. గుంతకల్ డివిజన్ ఉండాలి, తిరుపతి డివిజన్ ఉండాలి. ఇప్పుడు ఇంతకుముందు సింగిల్ లైన్ ఉండింది గుంతకల్ టు తిరుపతి, ఈరోజు డబల్ లైన్ అయింది, ప్రతిదీ డబల్ లైన్ అయింది. తిరుపతి కాట్పాడి కూడా డబల్ లైన్ అవుతుంది. పదమూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశారు. అదేవిధంగా ధర్మం కూడా త్వరలో డబల్ లైన్ కాబోతుంది. కాబట్టి మనకు గుంతకల్లో డివిజన్ ఉండాలి, ఎక్స్ట్రాగా మనకు తిరుపతి బా బాలాజీ రైల్వే డివిజన్ కూడా కావాలి. కాబట్టి రెండు డివిజన్లు కూడా కావాల్సిన అవసరం ఎంతో ఉంది. మొత్తం మనకు ఐదు డివిజన్లు ఇప్పుడు ఏర్పాటు చేసుకునే అవసరం ఉంది. ముప్పై కిలోమీటర్లలో విజయవాడ, గుంటూరు రెండు డివిజన్లు ఏర్పాటు చేసినప్పుడు మనకు ఏ పనికి కావాలన్నా గుంతకల్ డివిజన్ పోవాల్సి వస్తుంది. కాబట్టి ఎక్స్ట్రా బోగీలు వేసుకోవాలన్నా, ఎక్స్ట్రా ప్యాసింజర్లకు కావాల్సిన వసతులు ఏర్పాటు చేసుకోవాలన్నా కాబట్టి డివిజన్ కంపల్సరీగా అవసరము. గుంతకల్ డివిజన్ ఉండాలి, తిరుపతి డివిజన్ కావాలి.
ధన్యవాదాలు sir.
Thank you thank you.
అలాగే తిరుపతి బాలాజీ రైల్వే డివిజన్ సాధన దిశగా రైల్వే కాంట్రాక్టర్ రవీంద్ర ప్రసాద్ కూడా వారి అభిప్రాయాన్ని వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారి అభిప్రాయాన్ని కూడా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం రవీంద్ర ప్రసాద్ గారు. బాలాజీ రైల్వే డివిజన్ సాధన కోసం ఇవాళ ఒక పెద్ద ఉద్యమమే సాగుతోంది. కేంద్ర స్థాయిలోకి తీసుకొని పోయి రా బాలాజీ రైల్వే డివిజన్ సాధించే దానివల్ల అనేక ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను లభిస్తాయని చెప్పి గత నెలలో ప్రారంభించారు కుప్పాల గిరిధర్ కుమార్ గారు. దానిపై మీ అభిప్రాయం చెప్పండి.
యాజ్ తిరుపతి వాసిగా, ఓం నమో వెంకటేశాయ. తిరుపతి వాసిగా తిరుపతిలో రైల్వే డివిజన్ వస్తుందని అంటే అందరికీ సంతోషకరమైన విషయమే. తిరుపతిలో తిరుపతి ప్రజలకి వంద రైళ్లు వచ్చినా పోయినా తిరుపతి నుంచి టికెట్లు ఒక్కటి కూడా రెండు రోజుల ముందు మూడు రోజుల ముందు దొరకవండి. ఎవరికి రిజర్వేషన్ సౌకర్యమే లేదు. ఎందుకంటే తిరుపతికి వచ్చే పిల్గ్రిమ్స్ రెండు నెలల ముందే వాళ్ళ టికెట్లు బుక్ చేసుకుంటారు, దర్శనం టోకన్లు వేసుకుంటారు, అన్ని టూ అండ్ ఫోర్ టికెట్లు వేసుకుంటే రెండు నెలల వరకు కూడా మనకు మనకు తిరుపతి వాళ్లకు రిజర్వేషన్ దొరికే ఛాన్సే లేదు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే హైదరాబాద్ నుంచి వైజాగ్ పోయే వాళ్ళకి రెండు రోజులు మూడు రోజుల ముందు టికెట్లు దొరుకుతున్నాయి, హైదరాబాద్ నుంచి బెంగళూరు పోయే వాళ్ళకి దొరుకుతున్నాయి. కానీ తిరుపతి నుంచి విజయవాడ కానీ హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ బెంగళూరు కోయంబత్తూరు పోవాలంటే రెండు రోజుల ముందు వారం ముందు దొరికే ఛాన్సే లేదు. ఓన్లీ తత్కాలు లేదా బస్సులు లేదా కార్ల మీద ఆధారపడవలసిన పరిస్థితి ఉంది. ఇదే రైల్వే డివిజన్ వస్తే ఇటువంటి సంకేత ఈ ఇటువంటి సమస్యలకన్నిటికీ పరిష్కార మార్గం దొరుకుతుందేమో అనేది ఒక ఆశ. ఎందుకంటే మాకు ఆధార్ కార్డు దేవస్థానం వాళ్ళు ఎట్లయితే తిరుపతి వాసులకి మంగళ తొలి ఆదివారం ప్రతి నెల తొలి ఆదివారం టోకన్లు వేసి మంగళవారం బ్రేక్ దర్శనం ఇస్తున్నారో అదే పద్ధతిలో తిరుపతి ఆధార్ కార్డులు తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి, తిరుచానూరు అదే పద్ధతిలో దేవస్థానం వాళ్లే దర్శనం ఇచ్చినప్పుడు రైల్వేలో కొంత కోటా ఇస్తే ఆధార్ కార్డు చూపించి ఆధార్ కార్డు మీద, లేకపోతే అందరూ ఈక్యూఓ లేకపోతే ఏదో ఒకరి మీద రిక్వెస్ట్ పడాల్సి వస్తుంది, అవి ఎక్కువ కోటా ఉండదు. అదే ఆధార్ కార్డుకి కొంత కోటా ఉంటే మనకు తిరుపతికి మనం ఏంటంటే పిలిగ్రిమ్స్కి మనం సేవ చేయాలి, పిలిగ్రిమ్స్కే ఫస్ట్ ప్రిఫరెన్స్. కానీ మనకు కూడా కొన్ని సమస్యలు కొన్ని పనులు ఉంటాయి కదా, కొన్ని ఎమర్జెన్సీలు ఉంటాయి. రెండు రోజుల ముందు టికెట్ దొరికితే బాగుంటుంది. అందు ప్రతిరోజు తత్కాలైనా ప్రతిసారి అంత ఆర్థిక ఇబ్బందులు ఉండేవాళ్ళు ఉంటారు కదా, రైళ్ళల్లో పోయేవాళ్ళు అందరికీ కార్లు ఉండవు, అదొకటి. తర్వాత ఏంటంటే ఇప్పుడు చంద్రగిరి ఈస్టర్న్ సైడ్ నుంచి వచ్చే ట్రైన్లు అంటే మనకు తూర్పు వైపు నుంచి వచ్చే ట్రైన్లన్నీ చంద్రగిరి పాకాల వరకు పోతే మనకు ఇక్కడ కంజెషన్ తగ్గుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది. అదే పడమర వైపు నుంచి వచ్చే ట్రైన్లని ఏర్పేడు దాకా తీసుకుపోయేసి అక్కడ డెవలప్ చేస్తే అది కూడా మనకు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్లస్ సౌత్ సైడ్ ఇప్పుడు రైల్వే స్టేషన్ వస్తుంది కాబట్టి సౌత్ సైడ్ నుంచి బస్ స్టాండ్కి ఒక ఫ్లైఓవర్ కానీ, లేకపోతే Seacom degree college N T R statue Lavanya apartment దగ్గర అక్కడి నుంచి రైల్వే ఫ్లైఓవరు ఎన్టీఆర్ స్టాచ్యూ ముందర వరకు కానీ వేయగలిగితే డైరెక్ట్గా తిరుమలకు పోయే యాక్సెస్ కూడా ఉంటుంది. అదొక ఫ్లైఓవరు ఇటువైపు బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ మీదుగా గరుడ ఫ్లైఓవర్కి కనెక్ట్ చేయాలి. Plus Venkateswara theatre D R Mahal మధ్యలో చాలా కంజెషన్ ఉంది. అక్కడ డిఆర్ మహల్ అండర్ పాస్ దగ్గర రైట్ సైడ్ లెఫ్ట్ సైడే పోయి రైట్కి తిరిగితే ఆ పైన రైల్వే ట్రాక్ ఆనుకొని దక్షిణం వైపున కొంచెం ఒక ప్యాసేజ్ కింద వేయగలిగితే స్లాబ్ అంతా రైట్ సైడే వస్తున్నారు, రైట్ సైడే పోతున్నారు. అక్కడ పైకి ఎక్కే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ ట్రాఫిక్. ఓకే, అది అయిపోయిన తర్వాత ఇండస్ట్రియల్ కారిడారు తిరుపతిలో వైజాగ్లో లాగా ఇక్కడికైనా ఏర్పాటు చేస్తే మనకున్న ఫెసిలిటీ ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే రేణిగుంట జంక్షన్ ఉంది, టీటీడీ వాళ్ళు ఇచ్చే అకామిడేషన్లు ఉన్నాయి. ఈ రైల్వే డివిజన్ కానీ వస్తే మనకున్న శ్రీ సిటీ వాళ్ళకి కావాల్సిన వస్తువులు పోవడానికి రావడానికి కంటైనర్లు ఏదైనా కూడా ఈ మెడ్రాస్కి, బెంగళూరుకి, వేలూరుకి, కడపకి ఇంత ఇండస్ట్రియల్ హబ్కి తిరుపతి సెంటర్ అవుతుంది. తిరుపతిలో రైల్వే డివిజన్ వస్తే గుంటకల్ నుంచి కొంత పార్టు, గుంటూరు నుంచి కొంత పార్టు, రేణిగుంట అవుటర్ నుంచి కొంచెం నగిరి వరకు తీసుకొని కాట్పాడి వరకు, ధర్మవరం వరకు, ఇప్పుడు కొత్త లైను ప్రొద్దుటూరు నుంచి ఇది మన నంద్యాల నుంచి రేణిగుంటకు వచ్చింది, అదే నంద్యాల నుంచి ఎర్రగుంట్ల వరకు వేసిన లైను మనకు కలిపేసి ప్రొద్దుటూరు నుంచి బెంగళూరుకు పోయే లైన్ కూడా మనకే ఈ డివిజన్కి ఇస్తే ఇది కొంతవరకు డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ ఈ ఈ కిలోమీటర్లు అంటే గుంతకల్ డివిజన్ ఉంటుంది, గుంటూరు డివిజన్ ఉంటుంది, విజయవాడ ఉంటుంది. కానీ మనకు ఈ ఏరియాలో కొంచెం సదరన్ రైల్వే నుంచి సౌత్ వెస్ట్రన్ రైల్వే నుంచి కొంచెం తీసుకుంటే తిరుపతి సెంటర్లో అన్ని రకాలుగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది డివిజన్.
ధన్యవాదాలు సార్. మొత్తం మీద ఇవాళ అక్టోబర్ పన్నెండవ తేదీ తిరుపతి కచ్చపి ఆడిటోరియం వేదికగా అందరినీ మేధావులను, విద్యార్థులను, అలాగే రాజకీయవేత్తలను, ప్రజాప్రతినిధులను అందరినీ కలిపి అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ఇవాళ మళ్ళీ తిరుపతిలో కొంతమంది ప్రముఖులచే అభిప్రాయ సేకరణ, అలాగే గతంలో సేకరించినటువంటి అభిప్రాయాల నేపథ్యంలో మళ్ళీ కొత్తగా ఏమైనా అభిప్రాయాలు తీసుకుని ఎవరైనా ముందుకు వచ్చారా అని చెప్పి మళ్ళీ రెండోసారి మేధోమథనం నిర్వహించారు. ఈ గ- గడిచిన ఒక నెల కాలంలో ప్రజాప్రతినిధులను, రాజకీయ నాయకులను కొంతమందిని కలిశాము. ఆ, బాలాజీ రైల్వే డివిజన్ సాధన దిశగా తమ యొక్క అభిప్రాయాలను, వినతులను వారికి అందజేశాము. వారు సానుకూలంగా స్పందించారు. అలాగే కేంద్ర స్థాయిలో ఈ బాలాజీ రైల్వే డివిజన్ సాధన దిశగా పావులు కదిపేటట్లుగా కూడా ప్రయత్నం చేసేటట్లుగా కూడా కన్వీనర్ కుప్పాల గిరిధర్ కుమార్ గారు తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇది మరింత తీవ్రమైన ఉద్యమ రూపం దాల్చి ఎలాగైనా తిరుపతిలో ఉండేటటువంటి స్థానికులకు మరిన్ని రైల్వే అదనపు సౌకర్యాలు, అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నారు. మరోవైపు తిరుపతి బాలాజీ రైల్వే డివిజన్ ప్రత్యేక ఏర్పాటుతో ఆధార్ కార్డు చూసినంత మాత్రాన ఇక్కడ ఉండేటటువంటి స్థానికులకు ఒక ప్రత్యేక కోటా ఇస్తే బాగుంటుంది. ఎంతోమంది ఇక్కడ శ్రీవారి దర్శనార్థం విచ్చేస్తూ ఉంటారు. అలాగే ఏ ట్రైన్ చూసినా రిజర్వేషన్లు దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నాము. తత్కాల్ బుక్ చేసుకోవాలంటే కుదిరే పని కాదు. అందరికీ కార్లలో వెళ్ళి రావాలంటే వ్యయ ప్రయాసాలు కోర్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ఇబ్బందులన్నీ లేకుండా ఆధార్ కార్డు బేస్ మీద ఇక్కడ రిజర్వేషన్ చేసుకునేటట్లుగా స్థానికులకు కూడా సదుపాయం కల్పించే విధంగా కృషి చేస్తే బాగుంటుందని కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది వరల్డ్ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.